ఇప్పుడు మనం అయితే dryfish అయితే పార్సిల్ అయితే చేస్తున్నామండి. మనకి విజయవాడ, హైదరాబాదు ఇవన్నీ కూడా dryfish ఆర్డర్లు అయితే ఉన్నాయి. మనకి ఇదైతే పార్సిల్ అయితే చేస్తున్నాను. గానుగ నూనె, తెలగపిండి ఇవన్నీ కూడా dryfish అయితే ఎక్కువ ఉన్నాయి ఆర్డర్లో. అవన్నీ కూడా పార్సిల్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. మనకి dryfish ఆర్డర్లు అయితే ఉన్నాయండి. ఒక నాలుగైదు ఆర్డర్లు ఉన్నాయి మనకైతే. ప్రస్తుతానికి ఒక ఆర్డర్ అయితే ఈ వెంకటరమణ గారికి అండి. వన్ లీటర్ నువ్వుల నూనె, ఒక కేజీ తెలగపిండి, అర కేజీ ఎండ్రీలు పెద్దవే, ఇవి కిలో పద్నాలుగు వందలు అండి. ఇవి ఈ ఎండి చేపలు అండి. ఇవి ఇవి పావు కేజీ, ఇవి రెండు వందలు అండి. ఇవి ఇదేమో పెద్ద రొయ్యలు అన్నమాట. ఇదేమో లీటరు నువ్వుల నూనె ఐదు వందలు, తెలగపిండి అరవై రూపాయలు. ఇవైతే ఇది మల్కాజ్గిరి జీడిమేటలకు అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఎండి చేపలు అయితే ఇవ్వండి, మంచి క్వాలిటీ బాగుంటాయి. ఇవేమో రొయ్యలు, రొయ్యలు మనం చూసాను కదా, వీడియోలో పెట్టాను కదా, అవి చూడొచ్చు మీరు. అయ్యో అవి రొయ్యలు, ఎండు రొయ్యలు. ఇదేమో నువ్వుల ఆయిల్, ఇదేమో తెలగపిండి. ఇవి నాలుగు అయితే పంపడం అయితే జరుగుతుంది.
హాయ్ అండి, మీకు ఎవరికి ఏం కావాల్సినా సరే మీరైతే నేను ఫోన్ నెంబర్ అయితే పెడతానండి దీంట్లోని. మీరు ఫోన్ చేసి నాకు వాట్సాప్లో మీకు ఏం కావాలనేది మెసేజ్ చేస్తే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఇందులో వచ్చి నేను dryfish, ఎండి చేపలు, ఎండి రోయ్యలు, మెత్తల్లో, పాల మెత్తల్లో, తట్టాలు, పండుగప్ప తట్టాలు, అలాగే గానుగు నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, తెలగపిండి, ఇవన్నీ కూడా మీకైతే పంపడం అయితే జరుగుతుంది. మీ ఎవరు ఏం కావాల్సినా సరే నేను ఫోన్ నెంబర్ అయితే పెడతానండి, దీంట్లో ఫోన్ అయితే చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మీకు పచ్చి చేపలు, అలాగే పండుగప్పలు, కొయ్యంగులు, రొయ్యలు, రొయ్యలు గోదావరి రొయ్యలు బాగుంటాయండి. గోదావరి రొయ్యలు మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. పండుగప్ప వచ్చి కిలో వచ్చి వెయ్యి రూపాయలు అయితే పడుతుందండి ఇప్పుడు మనకి ప్రస్తుతానికి. రొయ్యలు అయితే మనకి గోదావరి రొయ్యలు కిలో వచ్చి ఆరు వందలు పడుతున్నాయి. పెద్ద సైజు యాభై కౌంటు, యాభై అరవై అలా ఉంటాయి కౌంటు, బాగుంటాయి రొయ్యలు అవి. ఇప్పుడు చూపిస్తాను, మన వీడియోలో ఉంటాయి. నేను లాస్ట్లో నీకు పార్సిల్ కూడా ఉందండి, పండుగ పోటీని రొయ్యలు కూడా ఉన్నాయి పార్సిల్. ఇప్పుడైతే మీకు అవి కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా సరే కావాలితే ముందుగానే చెప్పాలి. ఎందుకంటే పచ్చి చేపలకి అయితే మాత్రం ముందుగానే ఆర్డర్ అయితే ఇవ్వాలండి. ఆర్డర్ ఇస్తేనే ఎవరికన్నా కావాలితేనే మాత్రమే తెస్తాను అవి, లేకపోతే అవి తేను. ఈ dryfish అయితే మాత్రం మీకు ఎప్పుడు కావాల్సిన మీకైతే అందుబాటులోనే ఉంటాయి. అవి మాత్రం అయితే ఆర్డర్ ఇవ్వాలి. మనం అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుందండి. అన్నీ చాలా రకాలు ఉంటాయి వాటిల్లోని, కానీ అవి ఏమి కాకుండా అందులో నెంబర్ వన్ క్వాలిటీ మాత్రమే నేను తీసుకుని పంపడం అయితే జరుగుతుంది. అంటే నేను పంపానంటే అవన్నీ కూడా బాగుండాలన్నమాట.
ఇది హైదరాబాద్ జీడిమెట్ల మల్కాజ్గిరి వెంకటరమణ గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అండి.
పార్సిల్ అయితే నేను అడ్రస్లు అయితే రాసుకుంటున్నానండి ముందుగానే.
ఈ శ్రీరామ్ గారికి విజయవాడ ఈ మెత్తలండి. ఇవి పావు కేజీ పావు కేజీ మెత్తలు వచ్చి రెండు వందలండి. ఇవి పావు కేజీ మెత్తలు పెద్ద మెత్తలు. ఇవి రొయ్యలండి. ఇవి పావు కేజీ వచ్చి మూడు వందల యాభై రూపాయలు పెద్ద రొయ్యలు. ఈ ఎండి చేపలు ఈ కేజీ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అండి. పావు కేజీ అయితే రెండు వందల యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఈ పావు కేజీ. ఇది తట్టం, ఇది పెద్ద తట్టం, సముద్రపు పండుగప్ప పెద్ద తట్టం ఇది. ఇది కేజీన్నర పైన ఉంది, కేజీన్నర అంటే ఇది పదమూడు వందలు అండి. ఇది కేజీన్నర అంటే ఒక వంద గ్రాములు ఎక్స్ట్రా ఉంది. ఇది పదమూడు వందలు ఇది తట్టం, ఇది పెద్దది. మెత్తలు అయితే చూడొచ్చు. ఈ మెత్తలండి పావు కేజీ వచ్చి రెండు వందలు, మంచివి. ఇప్పుడు ఈ మార్కెట్లో క్వాలిటీ కూడా లేవు. ఈ రొయ్యలు పెద్ద రొయ్యలు ఇవి మూడు వందల యాభై రూపాయలు. ఎండి చేపలు ఇవ్వండి, ఇవేమో రెండు వందలు పావు కేజీ. ఇవి తట్టం అండి, ఇది సూపర్ మంచి తట్టం. ఇదైతే కేజీ వచ్చి ఎనిమిది వందలు. మనకి ఇప్పుడు కేజీన్నర పైన ఉంది. ఇది పదమూడు వందలు అయితే పడ్డాయి. పండుగప్ప, రొయ్యలు, మెత్తల్లో, ఎండి చేపలండి. ఈ మూడు కూడా మనకి నాలుగు కూడా మనం అయితే పార్సిల్ అయితే చేస్తున్నాం అన్నమాట. పార్సిల్ అయితే చేస్తున్నానండి. పార్సిల్స్ అయితే మాత్రం చాలా పకడ్బందీగా అయితే చేస్తానండి. ఎందుకంటే ట్రావెలింగ్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది, అవి ఆ పక్కకి ఈ పక్క వేసేస్తూ ఉంటారు. అందుకని నేనైతే వాటిని చాలా పకడ్బందీగా లోపల పైప్ పెట్టి మళ్ళీ కదలకుండా టేప్ అయితే బలంగా అయితే వేస్తాను. మీకు పార్సిల్ అయితే చూడొచ్చు. చాలా క్వాలిటీ అయితే మాత్రం చాలా నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే రమణ గారు పంపారంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. అందుకని నేను మళ్ళీ ఇలాగున్నాయి అలాగున్నాయి అని అనకూడదని ఉద్దేశంతో నేనైతే పక్కగా రూపాయి ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ అయితే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను.
మీకు నేను పంపేవన్నీ కూడా మంచి క్వాలిటీ అన్నమాట. డ్రై పీస్ అయినా సరే, ఇలాగ ఆయిల్ అయినా సరే, గానుగ నూనె అయినా కానీ, ఇలాగ పచ్చివైనా సరే, ఏవైనా కానీ నెంబర్ వన్ క్వాలిటీ మాత్రమే నేను తీసుకోవడం అయితే జరుగుతుందండి. రొయ్యలు కూడా అంతే, రొయ్యలు కూడా నెంబర్ వన్ క్వాలిటీ అయితే తీసుకుంటున్నాను. ఫ్రెష్ అన్నమాట, అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి మాత్రమే నేనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. పెట్టిన తర్వాత అయితే నేను మీకు పార్సిల్స్ అయితే ఇలా తయారు చేసి మీకు పంపడం అయితే జరుగుతుంది. నాకు మీకు ఏమన్నా కావాల్సినా సరే నాకు వాట్సాప్లో అయితే మీకు ఏం కావాలనేది కూడా నాకు రాయాలండి. వాట్సాప్లో రాసి నాకు పెడితే నేను దాన్ని బట్టి చూసి మీకు వెంటనే ఇవ్వకపోయినా ఒక గంట రెండు గంటల్లో నేను అయితే ఖాళీ ఖాళీ చేసుకున్నప్పుడు అయితే నేను చెక్ చేస్తానండి. వాట్సాప్ చెక్ చేసి మీకు అప్పుడే మీకు మెసేజ్కి రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎవరికి కావాల్సినా సరే మీరు వాట్సాప్లో మీకు పలానా కావాలని రాయాలండి. మీకు వాట్సాప్లో రిప్లై అయితే ఇస్తాను అన్నమాట. ఇచ్చి నేను ఏం కావాలని చూసి మీకైతే ఎప్పుడు పంపుతాను ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ కూడా కంపల్సరీ చేయండి.
హాయ్ అండి, ఇది రామ్ తరుణ్ గారికి విజయవాడ ఒక కేజీ రొయ్యలుని పచ్చివి ఓ పండుగప్ప అని, పండుగప్ప అయితే పెద్దది కావాలన్నారు. అంటే ఆయన ఏడెనిమిది కేజీలు పది కేజీలు దాటినవి కావాలన్నారు. మన దగ్గర మూడు కేజీలు పండుగప్ప ఉంది. పండుగప్ప అయితే పంపేస్తుంది అనమాట మనకు. ఇది విజయవాడ.
రొయ్యలు అని చెప్పాను కదా, గోదావరి రొయ్యలు. మీకు రొయ్యలు కూడా చూపిస్తానండి. మంచి క్వాలిటీ రొయ్యలు బాగుంటాయి అన్నమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆ రొయ్యలు వచ్చి అంతా కూడా కండే ఉంటుంది అన్నమాట, అంత బాగుంటాయి రొయ్యలు అవి. అవి కూడా చూపిస్తాను చూడండి. పండుగప్ప అది కూడా చూపిస్తాను.
మనకైతే మూడు కేజీలు పండుగప్ప అయితే ఉందండి. పండుగప్ప అయితే కావాలన్నారు, పండుగప్ప అయితే వేస్తున్నాను. ఫోటో కొట్టు. ఈ మూడు కేజీలు పండుగప్ప అయితే వేస్తున్నానండి. ఒక కేజీ రొయ్యలు పండుగప్ప అయితే పార్సిల్ చేస్తాను.
పండుగప్ప అంటే గోదావరి పండుగప్ప అండి. ఇది మంచి క్వాలిటీ పండుగప్ప, బాగుంటుంది అన్నమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పండుగప్ప ఇది. మనకి కేజీ కాడ నుంచి పైన ఇంకా ఎన్నైనా బాగుంటుందండి పండుగప్పలో.
చూస్తున్నాం.
మనకి ఇంకా బాగా రావడం లేదండి, బాగా వస్తే మనకి ఐదేసి కేజీలు పదిహేను కేజీలు పండుగప్పలు అయితే దొరుకుతాయి. మనకైతే ప్రస్తుతానికి అయితే పెద్ద పండుగప్పలు అయితే లేవు.
మీకు పెద్దవి వచ్చినప్పుడు నేనైతే ఖచ్చితంగా మీకు చెప్తాను. ఎవరికన్నా కావాల్సిన కూడా నేనైతే చెప్తానండి.
ఎవరికి
మనకి ఇంకా పండుగ ఆర్డర్లు అయితే ఉన్నాయి.
రెండు చెప్పాను,
మీకు ఎవరికి కావాల్సినా కూడా ముందుగానే నాకు చెప్పాలి.
అదే ఉంచుకుంటాను చెట్లకి.
పండుగలో నేనైతే రాసుకుని అయితే ఉంచుకుంటాను. అప్పుడు మీకు పండుగలు వచ్చినప్పుడు అయితే మీకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెడతాను, మీరైతే చూసుకుని, లేకపోతే ఫోన్ చేస్తాను. అప్పుడైతే మీరు తీసుకోవచ్చండి. ఈ ఐస్ అయితే వేసి మొత్తం ఇదంతా కూడా పంపడం అయితే జరుగుతుందండి. మీకు ఐస్ వేసి అది పార్సిల్ చేసి పంపడం జరుగుతుంది.
ఇవైతే రొయ్యలు అండి, కేజీ రొయ్యలు, ఈ గోదావరి రొయ్యలు అండి ఇవి. రామ్ తరుణ్ గారికి అయితే కేజీ రొయ్యలుని గోదావరి రొయ్యలుని పండుగప్పని, మూడు కేజీలు పండుగప్పని.
మీకు రొయ్యలు పండుగప్ప ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. మీరు కొయ్యంగా, సందువ ఇవన్నీ కూడా మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. క్వాలిటీ రొయ్యలు అండి, మంచి క్వాలిటీ రొయ్యలు ఇవి, చాలా బాగుంటాయి గోదావరి రొయ్యలు. మీకు ఎవరికి కావాల్సినా నేను ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. ఫోన్ వాట్సాప్లో నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే పెట్టొచ్చండి. పెడితే నేనైతే మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏం కావాలనేది నాకు అందులో రాయండి. నేనైతే మీకు అవి చూసి మీకు పంపడం అయితే జరుగుతుంది. ఈ పార్సిల్ అయితే అయిపోయిందండి. మనకు పార్సిల్ అయితే లేట్ అయిపోయిందండి ఈవేళ. ఎందుకంటే నాకు ఇవన్నీ చేసుకోవటం, పార్సిల్ ఈ బాక్సులు రెడీ చేసుకోవటం, ఇవన్నీ చేసుకోవటం పార్ ఈ పార్సిల్స్ అయితే లేట్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు తీసుకుని మనం పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి. బా బాటిల్ ఈ ప్యాకింగ్ అన్నీ కూడానే రావులపాలెం అయితే వెళ్ళాలి. వెళ్ళి మనం పార్సిల్ అయితే ఇవ్వాలన్నమాట ఆర్టీసీకి. మూడు కూడా ఆర్టీసీనండి పార్సిల్స్. మనకు ఒకటేమో డిటిడిసి ఉంది, అక్కడ డిటిడిసికి ఇచ్చేసి మూడు పార్సిల్ ఏమో, మొత్తం నాలుగు పార్సిల్ ఇవి. ఓ పార్సిల్ ఏమో డిటిడిసికి, మూడు పార్సిల్ ఏమో ఆర్టీసీకి. మనకి డిటిడిసి అయితే మాకు కొత్తపేటలోనే ఉంటుందండి, ఒక మాకు మూడు కిలోమీటర్లు అంతే.
రామ్ చరణ్ గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అండి విజయవాడ. నేనైతే
పార్సిల్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే దీనికి ప్యాకింగ్ చేసేయటమే. ప్యాకింగ్ చేసేసి మనం ఇప్పుడైతే అది తీసుకుని మనం రావులపాలెం వెళ్ళటమే. అలాగే మీకు నువ్వుల నూనె, వేరుశనగ నూనె మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. నెంబర్ వన్ ఒరిజినల్ అన్నమాట. మనం ఆడించింది ఆడించినట్టే మనకి న్యాచురల్గా మడ్డి దిగుతుంది. మూడు రోజుల నుంచి అయితే మడ్డి దిగిపోద్ది కిందకి. అప్పుడైతే మీకు ఒరిజినల్గా అలాగా బాటిల్ వేసి పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నువ్వుల నూనె, వేరుశనగ నూనె రెండు కూడా మన దగ్గర అయితే ఉంటాయి.
మెయిన్ అదేనండి మనది నువ్వుల నూనె, వేరుశనగ నూనె. నువ్వుల నూనె వచ్చేసి లీటర్ వచ్చి ఐదు వందలండి. వేరుశనగ నూనె అయితే లీటర్ వచ్చి నాలుగు వందలు. ఇది నువ్వుల నూనె అంటే నువ్వు పప్పు నూనె మాట, తొక్క తీసిన నువ్వు పప్పు నూనె మాట. అది మనకి కూరలకైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికి మా కోనసీమ అంతా కూడా అది ఎక్కువ అదే వాడతారు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి, నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకైతే నేను ఏమన్నా కావాల్సినా కూడా మీరు చెప్పొచ్చండి, నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. ఏం కావాల్సినా మీకు మా కోనసీమలో దొరికేవన్నీ కూడా.
గారు విజయవాడ అండి. పార్సిల్ అయితే రెడీ. ఇది పండుగప్పని ఒక కేజీ రొయ్యలు.
ఇప్పుడైతే మనం నాలుగు పార్సిల్ అయితే తీసుకుని వెళ్తున్నామండి రావులపాలెం. రావులపాలెం ఆర్టీసీకి అయితే నాలుగు పార్సిల్ తీసుకెళ్ళి మనం కొరియర్ అయితే చేస్తున్నాము. ఒకటేమో డిటిడిసికి అయితే ఇచ్చేస్తున్నాం కొత్తపేట. అక్కడ నుంచి మనం మూడు పార్సిల్ ఏమో రాజ రావులపాలెం అయితే తీసుకెళ్తున్నాం అన్నమాట.
అండి ఇప్పుడైతే మనం రావులపాలెం ఆర్టీసీకి అయితే వచ్చామండి. మూడు పార్సిళ్ళు, ఒకటేమో హైదరాబాదు జీడిమెట్ల, రెండేమో విజయవాడ. ఫిష్ బాక్స్ కూడా విజయవాడ. మనం అయితే చూడొచ్చు.
ఇవి బస్సులండి ఆర్టీసీ. మనకి మనం వేసిన పార్సిల్ అన్నీ కూడా ఆర్టీసీలో మనకి పార్సిల్ అయితే వెళ్తాయన్నమాట. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి, నేనైతే ఎలాగైతే పంపుతాను. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి.